రెండు రిషి బో స్లేట్ని దొక్కుతారు తప్పు కదలే. స్లేట్ మించలే తప్పు. మొక్కు దేవుణ్ణి మొక్కు, పలకని మొక్కు. ఓకే, బింగోలు నీకేనా అవి? ఎవరు తెచ్చిండ్రు
దద్దక.
ఇప్పుడు? ఓకే కూర్చో ఇక. బింగోలు తిన్నాక రాసుకుందా, అది పక్కా పెట్టేసేయి. స్లేట్ని దొక్కదు ఎప్పుడైనా. ఓకే, ఆ బిస్కెట్స్ తిను, బిస్కెట్స్ బింగో తిను. ఏం చేస్తావు?
నాకు
అది నాకు.
నీకోటి.
Okay done. ఏం చేస్తావు?
నేను ఒకటి తాగుతానా?
బీరాయి రాసుకో రాసుకో. మన అమ్మమ్మ ఇంటికి పోదామా పెళ్ళికి?
Umu.
రాకిమామ పెళ్ళికి పోదామా?
Umu.
సరే ఓకే డన్, రాసుకో. రిషి ఎటు వచ్చినావు నాన్న? చెప్పవా? అయ్యో సిగ్గు అవుతుందా అని చెప్ప. గిటు చూడు, కళ్ళు ఇసుకపోయినాయి, అన్నం తినలే ఇవాళ కదా కదా డాడీ. నీ బింగో చూపి. అవన్నీ ఎవరికి? నీకేనా అవన్నీ? అయ్యా అయ్యా సిగ్గు అవుతుందా? మాట్లాడు రిషి. హాయ్ ఫ్రెండ్స్ అను.
Aven.
అను హాయ్ ఫ్రెండ్.
Aven.
ఇంకా నువ్వేం చేస్తున్నావు చెప్పు. నేనైతే బింగో తింటున్నా అను.
నేను బింగోడుతానా?
కింద పడ్డది కూడా తీసుకొని తింటున్నా.
నేను ఒక్కటి.
గిటు చూడు, కింద పడ్డది తినచ్చు తినచ్చు డాడీ?
యాదు.
కింద పడ్డది తింటారా? డస్ట్ అంటదా?
యాదు.
కింద పడ్డా ఎప్పుడైనా తిన్నావా నువ్వు?
తిందా.
అబద్ధం, తినలే, తినద్దు. కింద దుమ్ము ఉంటుంది కదా, తినద్దు, సరేనా? ఓకే చెప్పు. ఓకే ఓకే.
అవును. ఓకే. ఏమో బాగుండు.
అన్నయ్య
అన్నీ బాగుండు.
నువ్వెటు పోయి వచ్చినావు?
నేను గిడ్డు దుక్కల పుయాజిన.
ఏమేం తెచ్చినావు
దుక్కల పుయాజిన.
దుకాణంలో? ఏం తెచ్చినావు డాడీ?
మంగళ.
బింగోలు.
మంగళ కాజిన.
ఇంకేం తెచ్చినావు? ఎగ్స్. ఎగ్స్ పెరుగు తెచ్చినావా? ఎవరెవరు పోయినరు
నేను గుడ్డ బెన్ను.
బండి మీద? ఎవరెవరు పోయినరు?
ఏ
ఏమైంది?
బల్ల.
బల్లా? నీకు భయమా బల్లి అంటే?
పోతాని
ఎటు పోతుంది? వాళ్ళ ఇంటికి పోతుంది.
పైన పోతాని.
పైకి వెళ్తుందా? వాళ్ళ ఇల్లు పైనే ఉన్నది. నీకు తెలుసా వాళ్ళ ఇల్లు ఎక్కడో నీకు తెలుసా? అవునా? నవ్వు ఒకసారి. ఏ డల్గా ఉన్నవేంది నాన్న? చెప్పు. పుష్ప ఎవరు తగ్గేదిలే అను అంటావు కదా, ఇప్పుడు అనవా? ఈ స్టైల్ డీజే టిల్లు పాట చేయి, డాన్స్ చెప్ప చేయవా? రిషి, అమ్మో రిషి థింక్ చేస్తాడు. ఏం థింక్ చేస్తున్నావు రిషి బాబు? కృష్ణ పోదామా అమ్మమ్మ వాళ్ళకి? మామ పెళ్ళికి పోదామా? పోదామా? వస్తావా నువ్వు? డాడీతో ఇంటికాడ రాదు
నో నో.
ఉంటావా వస్తావా?
అత్త.
సరే పోదామా? ఓకే. అంటే ఇష్టం చెప్పు.
అమ్మ.
అమ్మో నా తండ్రి కడ్డీ. రిషి బాబు I love you నానా. చెప్పు I love you అమ్మాను.
అవెన్.
అమ్మ I love you అను. అమ్మ I love you.
అమ్మ I love you.
Thank you నానా. నువ్వు thank you అమ్మా.
దగ్గమ్మ.
Very good. స్కూల్కి వెళ్తావు కదా ఇక? అన్నయ్యతో పాటు స్కూల్కి వెళ్తావు కదా? చెల్లమ్మని తీసుకెళ్తావా మరి? అంటావు తీసుకెళ్తా అమ్మ అని చెప్పాలి. అమ్మ చెల్లమ్మని తీసుకెళ్తాను. చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా నీకు?
దమ్.
ఏది ఇష్టం?
మడ్డం.
వావ్ వావ్, తినడానికి కాదా అది, ఆడుకోవడానికా తెచ్చింది? ఎవరు తెచ్చింది అది?
డాడీ.
ఏంటిది అది?
డాడీ.
అదేంటిది?
బుజ్జకాయ.
ఏమిటిది?
బుజ్జకాయ.
ఇంగ్లీష్లో చెప్పు.
బెల్లం.
మెలాన్ కాదు, వాటర్ మెలాన్.
వాటర్మెలన్.
పుచ్చకాయ.
బుజ్జకాయ.
తింటావా?
టికా.
నువ్వు తింటావా?
నువ్వు
నువ్వు తింటావా?
తిట్ట.
ఓకే. మరి ఎందుకు ఖరాబ్ చేస్తాను చెప్పు డాడీ, ఎందుకు చేస్తాను?
పోయి.
ఆద్యమ్మా, అయ్యో నాకైతే అలా డాడీ కొడతాడు నిన్నే. అయ్యో ఆద్యమ్మా, ఆద్య తల్లి తల్లి అద్దమ్మా ఏం కావాలి రిషి? స్పూన్ ఎందుకు? అయ్యో ఏం చేస్తాను రిషి? ఏం చేస్తా?
కుట్టన
కోస్తానవా? ఎందుకు ఎందుకు కట్ చేస్తానవా అట్లా రిషి? నేను కట్ చేసినాక తిందులే. వద్దులే వద్దులే, డాడీ కొడతా, డాడీ వస్తాడు. వద్దులే నాన్న, అట్లయితే తినడానికి రాదు డాడీ. లేవట్టు పుచ్చకాయలు లేవట్టు, వాటర్ మెలన్ లేవట్టు, పట్టుకో. లేపుతావా దాన్ని? మోస్తావా? వద్దు వద్దు వద్దు, లేపవు తల్లి, ఖరాబ్ అవుతుంది నాన్న. వన్ టూ త్రీ. అయ్యో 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 అయ్యో, అవునా? అట్లా రాదు డాడీ, కట్ చేసినాక స్పూన్తో తీస్తే వస్తుంది. అద్దమ్మా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
పుచ్చకాయ.
అవునా? ఆకలి అయితే లేదా మరి? అయితే లేదా మరి? అన్నం తినవా?
తీయను.
ఎందుకు? చెల్లి ఏం తిన్నది ఇప్పుడు? ఏం నోట్లో పెట్టింది? చెప్. అప్పా నాకు ఇస్తావా? నాకు ఇస్తావా మరి?
అన్నం.
అన్నమేనా? Very good boy. అన్నం తిన్నాక థమ్స్అప్.
డాడీ అది థమ్స్ అప్ అను, థమ్స్ అప్, థమ్స్ అప్ అమ్మా. పోయేనా? ఏం డాడీ కాలు నొత్తానయా? ట్యూషన్ పోలేగా నిన్న, సైకిల్ తొక్కినందుకు నొత్తా.
Hi friends, good morning.
ఏం తాగుతున్నావు నువ్వు? థమ్స్అప్ తాగద్దు కదా నాన్న, తాగద్దు కదా. జ్వరం వచ్చింది కదా ఇంతకుముందు. వద్దంటే వినవు, వద్దంటే అస్సలు వినవు. అబ్బా ఆహా అయ్యో, చెప్తే వినవా నాన్న? అబ్బా ఏ చాలులే, గిలాస నాకుతావేంది? కడిగేస్తావా నోటితోనే? కడిగేసాయి. ఊ మే. కుక్క ఎట్లా అరుస్తుంది?
కుగోడి
కోడి,
కుక్కుడి
పిల్లి,
కుగడి
బఫెల్లో,
కుక్కడి
అన్నీ కుక్కరొక్క అంటాయా? మరి నువ్వెట్లా అరుస్తావు?
కుగోడ.
రాదు నాన్న, కింద దించేసేయి, ఆడుకుంటుంది.
అబ్బబ్బ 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 ముద్దు నీళ్ళు బండి బర్ర బర్ర
పడతావు ఏ మాట?
ఏమాట
గేమ్ ఆట అంటేనే గేమే. పడతావు నాన్న, రిషిబాబు పడతావు. టక్ చేసినావా డ్రెస్? బస్సా ట్రైనా నువ్వు నడిపేది?
మద్దు
బస్సా ట్రైన్ కాదా? వా, నీకు అన్నీ తెలుస్తున్నాయి డాడీ. ఇటు చూడు, తెలుసా నీకు ట్రైన్ అంటే? అవునా? చెప్పు ఇంకా మాట్లాడు, ఏబిసిడీలు చెప్పు.
అవెన్ అవెన్ అవెన్
ఇంకేం చేస్తావు చెప్పు ఫ్రెండ్స్కి. అన్నం తిన్నా, థమ్స్అప్ తాగినా.
కూర్చున్న దేమగుడాని కాదా
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
కాళ్ళు తీసుకోకుంటానమ్మా.
రాళ్ళు తీసుకొని నోట్లో పెడుతుందా?
చేస్తాను.
పెట్టనియద్దు అంతే. గట్టిగా పట్టుకుంటే ఏడుస్తుంది, నన్ను ఏమో చేస్తాను అని, ఆడుకొని పెట్టలేదు అని ఏడుస్తుంది అన్నట్టు కదారా తల్లి, కదా కదా
నీళ్ళు పన్నుకన్నా
కదారా నా తల్లి.
అమ్మో.
తొక్కు. వావ్ వావ్, సైక్లింగా? వావ్ వావ్ వావ్, సూపర్ నాన్న. ఏం చేస్తాను రిషి ఇక్కడ?
ఏమంటాడు?
అట్లా స్టెప్స్ ఎక్కద్దని చెప్పిందా? దిగు మిట్టు, దిగు దిగు డాడీ. ఏం కాదు, దిగు దిగు. ఉన్న బిట్టు ఎక్కువైందా? నీళ్ళు ఎక్కువ తాగితే చేసుకొస్తుంది కానీ తినవా? రెండు గిలాసులు నీళ్ళు తాగితే భూమి ఏడబడితే భూమి ఏడబడితే దిగు నాన్న, దిగు.
నన్ను
కట్టేదేనా మరి? దిగు మిట్టు, నువ్వు దిగు నాన్న, నువ్వు దిగు. పోతాంటే పోతాంటే పైకి పోతాను కదా. దా రిషిరా.
నేను
చెప్తా అంటే బాగా అది అవుతుంది నీకు. నాడు ఇంట్లో నాడు నాడు. ఇంకోసారి మెట్లు ఎక్కుడు అవి ఇవి చేసినావు అనుకో, ఇటు చూడు కొడతా, పోవదట్లా, సరేనా? అట్లా చూస్తాడు, పోవద్దు. అమ్మ చెప్పింది నాలే, ఓకేనా? ఓకేనా? మిట్టు కూడా దిగిండు. బెల్లప్ప తింటానవా? ఎక్కడ పడితే అక్కడ వేయకు, మా చెల్లమ్మ నోట్లో పెడుతుంది అది, సరేనా? మంచిగా ఉన్నాయా? ఆగో కింద పడుతుంది డాడీ. ఉంటుంది. ఆగో ఆగో చూసినావా? వేయద్దు అట్లా.